ఆది కాండము పదిహేడవ అధ్యాయము అబ్రాము తొంభై తొమ్మిది ఏంల వాడైనప్పుడు యహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుతూ నిందారహితుడువై యుడుము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ది పొందించదనని అతనితో చెప్పెను అబ్రాహము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రి వగదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహము అనబడదు నేను అనేక జనములకు తండ్రినిగా నియమించుతుని గనక నీ పేరు అబ్రాహాము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ది కలుగు చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించదును రాజులను నీలో నుండి వచ్చెదరు నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును నా ఎండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచదును నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశివైన దేశమును అనగా ఖనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారి దేవుడునైందునని అతనితో చెప్పాను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను నాకును నీకును నీ తర్వాత నీ నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలను మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలను అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని యొద్ద వెండితో కొనబడినవాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడినవాడును తప్పక సున్నతి పొందవలను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో కొట్టివేయబడును వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రాహాంతో చెప్పెను మరియు దేవుడు నీ భార్య అయిన శారయ పేరు శారయు అనవద్దు ఎలైనగా ఆమె పేరు శారా నేనా ఆశీర్వదించి ఆమె వల్ల నీకు కుమారుని కలుగచేసదును నేనామెను ఆశీర్వదించదును ఆమె జనములకు తల్లి అయిను జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాంతో చెప్పను అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి నూరేండ్ల వానికి సంతానము కలుగునా తొమ్మిది ఏండ్ల శారా కనునా అని మనసులో అబ్రాహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును నీ అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచేదును ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేనతని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ది కలుగచేసి అత్యధికముగా అతని విస్తరింపచేసదును అతడు పన్నెండు మంది రాజులను కనును అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు చారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచదునని చెప్పాను దేవుడు అబ్రాహాంతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యొద్దు నుండి పరమునకు వెళ్లెను అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయేలును తన ఇంట పుట్టిన వారినందరినీ తన వెండితో కొనబడిన వారినందరినీ అబ్రాహాము ఇంటి మనుషులలో ప్రతి వాణిని పట్టుకుని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేసెను అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై ఏండ్లవాడు అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు ఒక దిన ముందే అతని కుమారుడైన ఇష్మాయేలును సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి